ఆమ్లాతో చేసే పులిహోర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి రెసిపీని. దానికోసం నేను ఇక్కడ ఒక సిక్స్ ఆమ్లాస్ని తీసుకుని చక్కగా తురుముకుంటున్నాను అనమాట. మనకి తురుము రెడీ అయిపోయిందండి. పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు తీసుకున్నాను. తర్వాత కరివేపాకు రెండు నిమ్మకాయలు చిన్న సైజే తీసుకున్నాను. బాణలు పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని పల్లీలు, అదేవిధంగా ఒక ఇరవై వరకు జీడిపప్పులు వేసుకుని ఫస్ట్ వీటిని చక్కగా దోరగా వేపించుకుని పక్క తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆ క్రిస్ప్నెస్ అలాగే ఉంటుందన్నమాట. లాస్ట్లో యాడ్ చేస్తాము. ఇంకా తర్వాత పోపు చేసేసుకుంటున్నాం. ఇక్కడ ఒక టీ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని దోరగా వేగిన తర్వాత తురుముకొని పెట్టుకున్నటువంటి ఆమ్లా తురుము వేసేసుకుంటామండి. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటామండి. చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. నేను రైస్ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఈ కప్పుడు రైస్ తీసుకున్నాను. ఈ క్వాంటిటీకి ఆ కప్పుతో మనకి ఏదైతే ఉడికిందో రైస్ అది సరిపోతుంది. రైస్ యాడ్ చేసి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం నిమ్మరసం యాడ్ చేసుకుంటామండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నేను నిమ్మరసం యాడ్ చేసుకున్నానండి, సరిపోతుంది. ఇంకా తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మనం వేపించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు, పల్లీలు కూడా వేసేసుకుంటాం ఇక్కడ ఈ మూమెంట్. వేసేసుకుని మళ్ళీ మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఇంకా మనం వేడిగా కానీ చల్లగా కానీ ఎలా తిన్నా కూడా బాగుంటుందండి. మీరు ఎలా అయినా సర్వ్ చేయొచ్చు. సీజనల్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. విటమిన్ సి రిచ్ అని చెప్పుకోవచ్చు. వన్ పాట్ మీల్ మీరు కాలేజెస్కి లేకపోతే ఆఫీసెస్కి టిఫిన్ బాక్స్లో క్యారీ చేయడానికి కానీ ట్రావెలింగ్లో క్యారీ చేయడానికి కానీ భలే సూపర్గా ఉంటుందండి ఈ రెసిపీ.